నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రోజులు గడుస్తున్నా కొద్దీ congress అసలు రంగు బయటపడుతూనే ఉంది. పహల్గాం ఉగ్రవాద దాడి తర్వాత ముక్త కంఠంతో ఖండించిన హస్తం పార్టీ ఇప్పుడు రంగు మార్చుతోంది. మెల్లిమెల్లిగా మన దేశ సైనిక దళాలను, నిఘా వ్యవస్థను ప్రశ్నిస్తోంది. పహల్గాం ఉగ్రవాద దాడి మోదీకి ముందే తెలుసని congress లో కింది స్థాయి కార్యకర్తలు ఇన్నాళ్లు విమర్శలు చేసేవారు. రెండో శ్రేణి నాయకులు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే వివాదాస్పదమయ్యాయి. కానీ ఇప్పుడు ఈ వ్యాఖ్యలు ఏకంగా congress party అగ్రనాయకుడు మల్లికార్జున ఖర్గేనే చేశారు. తాజాగా బీహార్లో మాట్లాడుతూ పహల్గాం ఉగ్రవాద దాడి గురించి మోదీకి ముందే తెలుసని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ ఉగ్రవాద దాడి గురించిన ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ప్రభుత్వం దగ్గర ముందే ఉన్నాయన్నారు. అందుకే మోదీ కాశ్మీర్ పర్యటనను రద్దు చేసుకున్నారని వెల్లడించారు. అంటే పరోక్షంగా ఈ ఉగ్రవాద దాడి గురించి మోదీకి తెలిసినా సైలెంట్ గా ఉండి భారతీయుల ప్రాణాలకు పోవడానికి కారణమయ్యారనే అర్థం ఆయన మాటల్లో గోచరిస్తోంది. ఈ మాట అన్నది ఏ చోటా మోటా నాయకుడు అనుకుంటే వారి అధమ స్థాయి ఆలోచనలను అర్థం చేసుకోవచ్చు. కానీ congress జాతీయ అధ్యక్షుడి నోటి వెంటనే ఈ వ్యాఖ్యలు వచ్చాయంటే congress పార్టీకి మన దేశ భద్రతా దళాలపై ఎంత నమ్మకం ఉందో అర్థం చేసుకోవచ్చు. దేశ భద్రతపై మన సైనికులు నిబద్ధత ఎనలేనిది. దేశాన్ని ఎల్లప్పుడూ రెండు కళ్లతో కాపాడుకుంటూ ఉంటారు. అనుక్షణం సరిహద్దు వద్ద గస్తీ తిరుగుతూ ఉంటారు. దేశంలో చొరబడే ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు ప్రాణాలను సైతం తెగిస్తారు. మనం మన తల్లిదండ్రులను రోజు చూస్తూనే ఉంటాం. కానీ సైనికుడు మాత్రం కుటుంబాన్ని, కట్టుకున్న భార్యను కూడా వదిలేసి దేశ భద్రత కోసం బయలుదేరతాడు. ఇంట్లో వారితో మాట్లాడాలంటే కేవలం వీడియో కాల్స్లోనే మాట్లాడుకోవాల్సిన పరిస్థితి. అంతేకాదు, మనం ఇక్కడ ఉద్యోగం చేస్తే షిఫ్టులుంటాయేమో, సరిగ్గా 8 గంటలు పని సమయం ముగిస్తే టంచనుగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ సైనికులకు అలా అస్సలు ఉండదు. అనునిత్యం యుద్ధంలో ఉండాల్సిందే. శత్రువు ఎప్పుడు ఏ మూల నుంచి దాడి చేస్తాడో తెలియని పరిస్థితి. అయినా కూడా అనునిత్యం మనం దేశాన్ని కాపాడుతూ ఉంటాడు. ఇక నిఘా వర్గాల విషయానికి వస్తే ఉగ్రవాదులను అనునిత్యం ఓ కంట కనిపెడుతూనే ఉంటాడు. ఓ సినిమాలో చెప్పినట్లు ఉగ్రవాదులు 100 సార్లు ఓడిపోయి ఒక్కసారి గెలిచి ఆనందిస్తారు. కానీ ఒక గూఢాచారి మాత్రం 100ోసారి కూడా గెలవాల్సిందే అన్నట్లు 100 ఉగ్రవాద దాడులను అడ్డుకున్న ఒక్క చోట ఓటమి పాలైనా వారిని విమర్శించేవారుంటారు. నిఘా విభాగాలు అనునిత్యం ప్రాణాలతో చెలగాటమే ఆడుతుంటారు. అవేవి ఏసీ కింద కూర్చొని చేసే ఉద్యోగాలు అస్సలే కావు. అజిత్ దోవల్ లాంటి వారు పాకిస్తాన్లో గూఢాచారిగా 7 ఏళ్లు పనిచేశారు. ఆ సమయంలో చిన్న అనుమానం వచ్చినా అతడిని అక్కడికక్కడికే చంపేసేవారు. 7 ఏళ్లలో కించిత్ ఆదమర్చినా అంతే సంగతులు. అంతటి పరిస్థితుల్లోనూ మన దేశ రక్షణ కోసం పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారిని ప్రశ్నించడం అంటే ప్రశ్నించిన వారి మనస్తత్వం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు.
congress party మన సైన్యాన్ని ప్రశ్నించడం ఇదేమీ తొలిసారి కాదు. గతంలో బాల్కోట్ ఎయిర్ స్ట్రైక్స్ నిర్వహించినప్పుడు ఇదే తరహా వ్యాఖ్యలు చేశారు. ఏకంగా రాహుల్ గాంధీని సర్జికల్ స్ట్రైక్ కి ఆధారాలు అడిగారు. సైన్యం ఎయిర్ స్ట్రైక్ చేశామని చెబుతోందని అందుకు సంబంధించి ఆధారాలేవని ప్రశ్నించారు. పాకిస్తాన్ ప్రభుత్వం అక్కడ చెట్లు కూడా పడిపోలేదని చెబుతుంటే సైన్యం ప్రూఫ్స్ ఎందుకు ఇవ్వడం లేదని ప్రశ్నించారు. అంతేకాదు, ఈ దాడికి సంబంధించిన వీడియోలు ఏమైనా ఉంటే వాటిని పార్లమెంటు ముందు ఉంచాలన్నారు. మరోవైపు కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీ గురువైన శ్యామ్ పిట్రోడా కూడా ఇదే విధంగా ఆధారాలు అడిగారు. ఇక కర్ణాటక కాంగ్రెస్ ఎమ్మెల్యే బీకే హరిప్రసాద్ అయితే పుల్వామా దాడి మ్యాచ్ ఫిక్సింగ్ అని, మోదీనే ఇందుకు సహకరించారని విమర్శించారు. పుల్వామాలో ఆర్మీ కాన్వాయ్ వెళుతుంటే ఎదురుగా వచ్చిన పికప్ ట్రక్ ను ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. దీన్ని బట్టి చూస్తుంటే మోదీ ఎన్నికల్లో గెలవడానికే ఈ దాడికి పాల్పడినట్లు తెలుస్తుందన్నారు. ఇదే తరహా వ్యాఖ్యలు కాంగ్రెస్ సీనియర్ నేత దిగ్విజయ్ సింగ్ కూడా చేశారు. టెర్రరిజానికి కేంద్రంగా ఉన్న పుల్వామాలో ప్రతి కారును చెక్ చేస్తారని, ఆ రోజు రాంగ్ సైడ్ నుంచి వచ్చిన స్కార్పియో కారును ఎందుకు చెక్ చేయలేదని ఆయన ప్రశ్నించారు. అది కూడా రాహుల్ గాంధీ సమక్షంలోనే ఈ వ్యాఖ్యలు చేశారు. ఓవైపు భారత సైన్యం మన రక్షణ కోసం అహర్నిశలు తమ ప్రాణాలను సైతం తెగించి రక్షిస్తూ ఉంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం వారిని అవమానించేలా వ్యాఖ్యలు చేస్తున్నారు. సైన్యం పోరాటానికి ఆధారాలేవని అడుగుతున్నారు. మన దేశ సైన్యం ధైర్య సాహసాల గురించి, వారు చేసే పోరాటాల గురించి మన దేశంలో ఏ ఒక్కరికి అపనమ్మకం లేదు. వారంటే ఎనలేని గౌరవమే ఉంది తప్ప ఎక్కడా కించిత్ అనుమానం కూడా లేదు. కానీ కాంగ్రెస్ నాయకులకు మాత్రమే మన సైన్యంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. వారు చేసే ప్రతి సర్జికల్ స్ట్రైక్ ని వీడియోలు తీసి తమ ముందు ఉంచాలన్నట్లు చెబుతోంది. అంటే ఇప్పటి నుంచి సైనికులు తుపాకులను కాకుండా కెమెరాలను పట్టుకొని యుద్ధం చేయాలేమో. congress party భారత ప్రభుత్వాన్ని విమర్శించాలనుకుంటే దర్జాగా విమర్శించుకోవచ్చు, మోదీని తిట్టాలనుకుంటే ఎంతైనా తిట్టుకోవచ్చు, అందులో ఎవరికి ఏ అభ్యంతరం లేదు. అందున ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం బలంగా ఉన్నప్పుడే అది ప్రజాస్వామ్యం అవుతుంది. కానీ మోదీని తిట్టే క్రమంలో కాంగ్రెస్ నాయకులు మన దేశ ఆర్మీని, నిఘా వర్గాలను తిడుతుండడమే ఇక్కడ ప్రధాన సమస్య. నిజానికి పహల్గాం ఉగ్రవాద దాడి ఘటన స్థానికుల సహకారంతోనే జరిగిందని నిఘా వర్గాలు చెబుతున్నాయి. అక్కడ చాలా మందికి ఈ ఉగ్రవాద దాడి గురించి తెలుసు. అందులోనూ స్థానికంగా హోటళ్లలో పనిచేసే యాజమానులు కూడా భారత సైన్యానికి చెప్పకుండానే అక్కడ టూరిస్ట్ స్పాట్ ని ఓపెన్ చేసినట్లు తెలుస్తోంది. మరి అక్కడ స్థానికులు వీరికి ఎందుకు సహకరించినట్లు? కేవలం తమ మతానికి చెందిన వారన్న కారణంతోనే ఉగ్రవాదులకు సపోర్ట్ చేశారు. అలాంటి వారిని కాంగ్రెస్ ఎందుకు ఒక్క మాట కూడా అనదు? నిజానికి దాడి గురించి నిఘా వర్గాల కంటే ముందుగానే స్థానికులకు తెలుసు. వారిలో ఏ ఒక్కడికి భారత ప్రభుత్వానికి చెప్పాలని అనిపించలేదా? ఇంతటి దుర్మార్గులను ఏరిపారేయాలని చెప్పాల్సిన congress party వారిపై పన్నెత్తు మాట కూడా మాట్లాడటం లేదు. దీన్ని బట్టే ఆ పార్టీ ద్వంద్వ వైఖరి స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికైనా congress party తన విధానాలపై మరోసారి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తాము ప్రశ్నిస్తోంది ప్రభుత్వాన్నా లేక దేశ భద్రత కోసం ప్రాణాలను తెగించి పోరాడే సైనికులనా అన్న ప్రశ్న వేసుకుంటే సమాధానం ఇట్టే దొరికిపోతుంది. అలా కాదని హస్తం పార్టీ ఇదే మొండి వైఖరితో ముందుకు వెళితే ఇన్నాళ్ళు ఆదరించిన ప్రజలే ఇకపై చీదరించుకోవడం మొదలు పెడతారు. ఓట్లేసిన ప్రజలే చీ కొడతారు. దీనివల్ల అంతిమంగా ఆ పార్టీకే నష్టం చేకూరుతుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ వాయిస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, జాతీయవాదులు దేశవ్యాప్తంగా చాలా మంది ఉన్నారు, బట్ మన సబ్స్క్రైబర్స్ ఇంతే ఉన్నారు. సో ఆర్ వాయిస్ కుటుంబం పెద్దది అవ్వాలంటే మీ చేతుల్లోనే ఉంది. మీ సబ్స్క్రిప్షనే మా బలం, మా బలగం. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ are వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సాయం కూడా ఈ ఛానల్ ఒక ఆఫీస్తో నిలబెట్టుకొని ఇంకా మంచి మంచి విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయడానికి మాకు ఉపయోగపడుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో మీకు తోచిన సహాయాన్ని అందించడం ద్వారా ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి మాకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలకు చెప్తున్నామండి, చిన్న యాడ్ మా ఛానల్కి బలం, అలాగే మీ వ్యాపారాన్ని కూడా డెవలప్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఎవ్రీ 48 hours 12 lakhs minimum మన ఛానల్ చూసే సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి, ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి, సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 83285000576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.